ఒకప్పుడు కదా మన భారతదేశం లోపట, మన సనాతన ధర్మం లోపట కదా ఆదివారం రోజు కదా తాగుడు కానీ, నాన్ వెజ్ తినుడు కానీ, ఎంటికలు సవరం చేసుడు కానీ, గడ్డం చేసుకునుడు కానీ ఇవి అస్సలు లేకుండే. ఆదివారం అంటే మనకు హిందువులకు కదా ఎంతో శ్రేష్టమైన రోజు. ఆ ఆదివారం అంటే కదా మన సూర్యుడు, మనకు కనిపించే భగవాను అంటే దేవుడు సూర్యుడు కాబట్టి మనము సూర్యదేవుని, ఆ సూర్య భగవాన్ని పూజించేవాళ్ళం. అందుకని ఆ రోజు కదా మనం ఏం తినేవాళ్ళం కాదు. కానీ ఏ రోజైతే ఇంగ్లీషోడు మన భారతదేశాన్ని లోపల అడుగుపెట్టి వాడు మన వాళ్ళని చూసి కుట్ర పన్ని ఆదివారం నాడు వీళ్ళకు సెలవిచ్చి వీళ్ళని ఎట్లా చెడగొట్టాలని చెడగొట్టిండు. అప్పటి నుంచి మనకు ఆదివారం నాడు తినుడు తాగుడు అలవాటైంది. అయితే మిగతా వారాలన్నీ మనం పట్టుకున్నాము, పాటిస్తాను, కానీ ఆదివారం మాత్రం విడిచిపెట్టినాం. అసలైన రోజు మనకు శ్రేష్టమైన రోజే మనము తినుడు తాగుడు పెడతాము. మిగతా రోజులు మాత్రము మనము పాటిస్తున్నాము. ఈ శనివారం తినద్దు, సోమవారం తినద్దు అని అనుకుంటా, అవునా కదా? అందుకే మరి ఎంత తొందర అయితే అంత తొందర లోపల మనం మన లోపల మార్పు రావాలి. మరి ఇప్పుడు మన మోదీజీ కూడా అదే చేస్తుండు.